Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యమును మనం చదువుకుందాం. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 31వ వచనం. నీతిమంతుల నోరు జ్ఞానోపదేశమును పలుకును, మూర్ఖపు మాటలు పలుకు నాలుక పెరికివేయబడును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ యొక్క సామెతల గ్రంథము నుంచి 10వ అధ్యాయము 31వ వచనం చివరి భాగము, అనగా మూర్ఖపు మాటలు పలుకు నాలుక పెరికివేయబడును. నాలుక అనేది చాలా ప్రాముఖ్యమైనది. అందుకని భక్తుడైనటువంటి యాకోబు అంటాడు కదా, ఈ చిన్న నాలుక మన దేహం అంతటిని పాడు చేస్తుంది అంటున్నాడు. ఉదాహరణకు చెప్పాలంటే ఒక చిన్న అగ్గితో అడవంతటిని మనం కాల్చివేయచ్చు. అదేవిధంగా ఒక నాలుకతో మన దేహం అంతటిని మనం పాడు చేయొచ్చు. ఏ విధంగా అంటే పనికిరాని మాటలు మాట్లాడి, బూతులు తిట్టి, సరసక్తులాడి, రకరకాలైనటువంటి వ్యర్థమైనటువంటి ప్రేలాపన ప్రేలుతూ మనం పరలోకం వెళ్ళవలసిన వారిని నరకానికి చేరువ చేస్తుంది. కనుక ఈ నాలుక అనేది బహు జాగ్రత్తగా ఉండాలని ఇదే భక్తుడైనటువంటి సామెతల గ్రంథంలో కూడా రాయబడింది, జీవమరణములు నాలుక వశమని. అయితే ఇక్కడ సొలొమోను భక్తుడు అంటున్నాడు కదా, మూర్ఖపు మాటలు పలుకు నాలుక పెరికివేయబడును. అంటే మన మాట చాలా జాగ్రత్తగా ఉండాలి, మూర్ఖముగా మాట్లాడకూడదు. ఈరోజు అనేకులు మూర్ఖపు మాటలతో ఇతరులను బాధ పెడుతూ ఉన్నారు. ఒకటి జరుగుతూ ఉంటే దానికి మరి ఒకటి ఆపాదించి ఇతరులను బాధ పెట్టేవారు ఈనాడు ఎక్కువగా కనబడుతున్నారు ప్రియమైన దేవుని బిడ్డలారా. కనుక దేవుని బిడ్డలైనటువంటి మనము ఏ విధంగా ఉన్నామో ఒకసారి పరిశీలన చేసుకోవాలి. మూర్ఖులు మాట్లాడినట్లుగా మాట్లాడితే అది ఎంత మాత్రము యథార్థవంతులు అనగా దేవుణ్ణి విశ్వసించిన వారికి తగదు. అందుకని యోబు అంటాడు కదా తన భార్యతో, మూర్ఖురాలు మాట్లాడినట్లు ఎలాగో మాట్లాడుతున్నావు నువ్వు అని అంటాడు. అంటే ఈరోజు పిల్లల్లో ఉండి సాతాను మూర్ఖులుగా మాట్లాడిస్తున్నాడు, భార్యలో ఉండి మూర్ఖులుగా మాట్లాడిస్తున్నాడు, తల్లిలో ఉండి మూర్ఖులుగా మాట్లాడిస్తున్నాడు, రక్త సంబంధంలో ఉండి మూర్ఖులుగా మాట్లాడిస్తున్నాడు. అయితే జాగ్రత్తగా అర్థం చేసుకోండి, దేవుని సేవకులు విరోధంగా మనం మాట్లాడకూడదు. రెండోది, దేవుని యందు విశ్వాసం ఉంచిన బిడ్డలకు విరోధంగా మనం మాట్లాడకూడదు.
మొదటిగా దేవునికి విరోధంగా మనం మాట్లాడకూడదు. అటువంటి నాలుక ఏమవుతుందంటే పెరికి వేయబడుతూ ఉంది. చాలా భయంకరమైనది. దేవుడు నీకు నాలుక ఎందుకు ఇచ్చాడంటే దేవుణ్ణి స్తుతించడానికి, దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుణ్ణి మహిమపరచడానికి. ఆ ఇచ్చిన నాలుకను నువ్వు జాగ్రత్తగా ఉంచుకోకపోతే ఒకానొక రోజు ఆ నాలుక పెరికి వేయబడుతుంది. అప్పుడు నువ్వు మోగవాడిగా ఉంటావు, మాటలు లేని వ్యక్తిగా మారిపోతావు. అది చాలా బాధాకరమైనటువంటి విషయం. కనుక ఈరోజు దేవుని సేవకునిగా మీకు నేను తెలియజేస్తున్నాను, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ మూర్ఖపు మాటలు పలికే నాలుక, ఆ దుర్భాషలాడే నాలుక దేవుడు పెరికి వేస్తాడు. మరి ఈరోజు అటువంటి స్వభావం మనలో కనుక్కున్నట్లయితే దాన్ని విడిచిపెడదాం. విడిచిపెట్టి మరి దేవుడికి అనుకూలమైనటువంటి, అనగా నీతిమంతుని నోరు జ్ఞానోపదేశం పలుకును, అనగా మంచి పలికే వ్యక్తిగా మారడానికి ప్రయత్నం చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి స్తోత్రాలు. నిజమేనాయన, మూర్ఖపుగా మాట్లాడే నాలుక నీకు విరోధం అని లేఖనం సెలవిస్తుంది. కనుక అటువంటి నాలుక మా యొద్ద నుండి తీసివేయండి. అండ్ జ్ఞానోపదేశము పలికే నాలుకగా ప్రభువా మా నాలుకలను అభిషేకించి నీ మహిమార్థమే వాడుకోండి. మహిమాఘనత ప్రభావములు పొందుకునమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless you all.